Manoranjani news, ప్రతినిత్యం ప్రజల.
భారతదేశంలోని ఓ చిన్న గ్రామం, ఓ సాధారణ యువకుడు.
కానీ నా కల దేశాన్ని చేరాలని కోరుకుంటోంది.
కాని అతని కల మాత్రం దేశాన్ని చేరేలా ఉంది. పేదరికం, అవకాశాలు లేకపోయినా అతనికి ఉన్నది ఒక ప్రత్యేక నైపుణ్యం: కొబ్బరి ఆకులతో అద్భుతమైన కళ సృష్టించడం. ఒకరోజు అతను నిర్ణయించుకున్నాడు, మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చిత్రాన్ని కొబ్బరి ఆకులతోనే తయారు చేస్తాను. రోజులు గడిచాయి. ఒక్కో ఆకును చేతితో అల్లుతూ మీసం, కళ్ళు, జుట్టు ప్రతి డీటెయిల్ను జీవం ఉన్నట్టుగా రూపొందించాడు. గాల్లో వేలాడుతున్న ఆ కొబ్బరి ఆకుల చిత్రం దూరం నుండి చూస్తే ప్రధాని మోడీ గారి ముఖం సజీవంగా కనిపించింది. వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. అందరూ ఒక్క మాట చెప్పారు: ప్రతిభ ఉంటే సాధారణ వస్తువులతో కూడా అద్భుతాలు సృష్టించవచ్చు. మన దేశ ప్రధానమంత్రి మోడీ గారి చిత్రం ఓ సాధారణ యువకుడి చేతుల్లో జన్మించింది. ప్రతిభకు డబ్బు అవసరం లేదు, సంకల్పం ఉంటే చాలు.
అవును, నా సంకల్పమే నా బలం.
ఇలాంటి టాలెంట్ ఓ రూపాన్ని టాంది.